దాదాపు 35 ఏళ్లుగా గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం చేపట్టినా అకుంఠిత దీక్షతో పట్టుదలతో చేసేటువంటి అలవాటున్నటువంటి వ్యక్తి ఆయన. అది వ్యాపారంలో అలాగే రాణించాడు. తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా ప్రతి ప్రజా సమస్యని తన ఇంటి సమస్యగా, తన సొంత సమస్యగా పరిగణించి దాని మీద పట్టుదలతో పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారు శాసనసభ్యుడిగా, తర్వాత మంత్రిగా, ముఖ్యంగా మెడికల్ కళాశాల తీసుకురావడంలో వారు పట్టుదల లేకుంటే నిజామాబాద్కి మెడికల్ కళాశాల వచ్చేదే కాదు. నేను ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భం. ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ అవకాశం లేకున్నా ఢిల్లీ నుండి గులాం నబీ ఆజాద్ని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అధికారులు ఒప్పించి మెప్పించి నిజామాబాద్కి మెడికల్ కళాశాల తీసుకురావడంలో వారి వంతు కృషి చేసినటువంటి సందర్భం. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇవాళ భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా ఈ జిల్లాకి 20, 21, 22 ప్యాకేజీలు తీసుకురావడంలో వారు ప్రముఖ పాత్ర వహించినారు. ఇది వాస్తవం. రైతులంటే ప్రేమ ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఆనాడు కెనాల్ ఆధునీకరణ గాని 20, 21, 22 ప్యాకేజీలు తీసుకొచ్చి నిధులిప్పించిన ఘనత కూడా వారిదే. ఇంకొక 6 మాసాలు ప్రభుత్వం ఉంటే ఆ ప్యాకేజీలను కూడా వారి నేతృత్వంలో ముందుకు సాగేటువంటి అవకాశం ఉండే. కానీ దురదృష్టం, తెలంగాణ ప్రజలు వేరే ప్రభుత్వం తీసుకొచ్చినారు. ఆ ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలుసు. ఈ ప్యాకేజీలన్నీ కూడా అటకెక్కినటువంటి సందర్భం. ఆచరణ సాధ్యం కాని వాగ్దానాలు చేసి, ఆచరణ సాధ్యం కాని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,20,000 కోట్ల ప్రజాధనాన్ని గోదావరి నదిలో పోసినటువంటి ఘనత కేసీఆర్ గారిది అనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.